హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది వచ్చేసి చూడండి, బట్టలు ఉతికేకి పక్కన తొట్టి. ఇదైతే నాకు 4 సంవత్సరాల కల. చాలా రోజుల నుంచి నేను ఇట్లా కట్టియల్లా అని చెప్పేసి చాలా నేను ఇష్టంగా నేను రోజు మా ఆయనకి అడిగేదాన్ని. బట్టలు ఉతకాలన్నప్పుడంతా మా ఆయనకి అడిగేదాన్ని నేను, ఇట్లా కట్టించల్లా కట్టించండి, చాలా బాగుంటుంది ఇది అని చెప్పేసి. ఎందుకంటే కూర్చొని బట్టలు ఉతికే కాదు కాబట్టి నేను ఇట్లా కట్టిమని అడిగినాను. మిషన్కి వేస్తే అస్సలు పోవు, మురికి మురికే ఉంటుంది అసలు. క్యాన్వాస్ దగ్గర, చేతుల దగ్గర అంతా మురికి అయితే ఉంటుంది. చూసారు కదా, ఇట్లా పక్కనే తొట్టిలాగా కట్టినారు. ఆ తొట్టిలోకైనా కొలాయి ఉండే దగ్గర కట్టినారు. పైప్ వేసేసి నీళ్ళు ఇడుచుకొనేసి దాంట్లోకే నానబెట్టేయచ్చు బట్టలు. మనము కొద్దిసేపు ముందునే నానబెట్టేసి నీట్గా పోతాయి బట్టలు. నాకైతే బట్టలు ఉతకాలన్నప్పుడంతా ఎవరైనా ఒకరు వచ్చేవాళ్ళు, ఉతికిచ్చేవాళ్ళు. కానీ నాకైతే బాధ అనిపించేది మా ఆయన బట్టలు ఉతకాలన్న అన్నప్పుడంతానా. వేరే వాళ్ళు అయితే ఉతికిచ్చిపోతాం, మనంత నీట్గా అయితే ఉతకరు కదా వాళ్ళు. అందుకోసమే అంత మరకలు మరకలే ఉండేది. ఊరికే అట్లా ఇట్లా ఉతికేసి జాలిచ్చేసి వెళ్ళిపోయేవాళ్ళు ఎవరైనా పని వాళ్ళు వస్తే. కానీ మిషన్కి వేసినా కూడా బట్టలు ఇడిగేవి కాదు. 4 ఏండ్లతో నుంచి నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఇట్లా బట్టలు ఉతికిచ్చే కట్టి ఎలా అని చెప్పేసి మా ఆయనకైతే ఎప్పుడూ అడిగేదాన్ని నేను. నాకు కాలు కాదు, నాకు యాక్సిడెంట్ అయింది ఇంతకుముందు, కాలు ప్యాచ్ అయింది, కూర్చొనే కాదు కాబట్టి కింద ఉతికే కాదని నిలబడి ఉతకల్లా అని చెప్పేసి అడిగినాను నేను. అడిగేస్తే ఇంకా ఇప్పటికైతే 4 సంవత్సరాలకైతే నా కోరికైతే తీరింది చూడండి. ఇదైతే ఇట్లా ఉతికేకి, నిలబడుకొని ఉతికేకి మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళైనా, నడాల నొప్పులు ఉండే వాళ్ళైనా, కూర్చుంటే లేసెక్ కాకుండా వాళ్ళైనా ఇట్లా కట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా నిలబడుకొని అయితే ఎన్ని బట్టలైనా ఉతకొచ్చు, నీట్గా పోతాయి. ఇది ఎట్లా కట్టినారో చూపిస్తాను చూడండి నేను. దీన్ని అయితే ఎట్లా పనిచేస్తున్నారో అంతానా. ఇంకా వచ్చేసి మా బేల్దారులు అయితే పనిచేస్తున్నారు కదా, దీన్ని ఎట్లా కట్టినారో అనేది చూపిస్తాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇదైతే. చూసారు కదా, ఇట్లా ఉతుకుతా ఉండేదానికి చూడండి ఎంత బాగుందో. ఎన్ని బట్టలైనా కూడా మనము తొందర తొందరగా అయితే ఉతికేయచ్చు. ఇట్లా మా ఆయన బట్టలు ఇప్పుడు ఉతుకుతున్నాను కదా, నాకు ఫుల్ హ్యాపీ. నాకైతే యాక్సిడెంట్ జరిగి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతా ఉంది ఇప్పటికీ. కానీ కూర్చొని నాకు ఇట్లా ఉతకాలంటే కాళ్ళు నొప్పిస్తూ ఉంటుంది, కాలు ప్యాచర్ అయింది. అందుకోసమనే ఇట్లయితే మా ఆయనకి కట్టిమని అడిగినందుకు ఇట్లా కట్టించినారు. ఇప్పుడు చూడండి, నాకు ఫుల్ హ్యాపీ. ఎన్ని బట్టలైనా కూడా మా ఆయనకు ఉతుకుతాను. ఇదైతే చూడండి, కింద నుంచి బునాది నుంచి అయితే కట్టేస్తూ ఉన్నారు ఇట్లా కంకరతోనే. ఇక్కడైతే కొలాయి ఉంటుంది, ట్యాప్. ఈ ట్యాప్ దగ్గరైనా ఇట్లా కట్టుతూ ఉన్నారు చూడండి. సిమెంట్ ఇటుకలు తీసుకొని వచ్చేసి ఇట్లా కట్టేస్తూ ఉన్నారు బేల్దారు. ఇంకా మీకు చూపిస్తాము ఎట్లా కట్టినారు అనుకుంటారు కదా, అందుకోసమే నేనైతే ఈ వీడియో అయితే తీస్తూ ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మా ఆయన బట్టలు ఉతుకున్నప్పుడంతా నాకైతే చాలా ఇబ్బందిగా ఉండేది, బాధ అనిపించేది. మిషన్కి వేసి ఇచ్చినా కానీ నేను ఐరన్కి ఇస్తే ఐరన్ వాళ్ళు అయితే అనేవాళ్ళు, అక్క ఇదంతా నీట్గా పోనేలేదక్క, అంతా అట్లే ఉంది, క్యాన్వాస్ దగ్గర అంతా అని చెప్తే, ఇంకా నాకు ఎక్కడ కూర్చొనే ఉతికే కాదు, ఇంకా మిషన్కి వేస్తే అస్సలు ఇడుగుదు. ఏం చేయాలి చెప్పండి? ఉతికే వాళ్ళు కూడా నీట్గా మరకలు కూడా తిక్కి ఉతుకురు, ఊరికే ఎట్లా అట్లా అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకోసమే నాకైతే చాలా బాధ అనిపించేది మా ఆయన బట్టలు ఉతకాలన్నప్పుడంతా. మావైతే పిల్లలవి నావైతే ఎట్లో అట్లా ఉన్నాయి అని చెప్పేసి, బయట తిరిగే వాళ్ళకి మగవాళ్ళకైతే బాగుండాలి కదా బట్టలు, అందుకోసమేనే నేను ఇంకా కట్టియాల అని చెప్పేసి ఇప్పుడైతే ఇంటి దగ్గర కొంచెం ఏదో వర్క్ ఉంటే అన్నీ కొద్దిగా లైట్గా అట్లా వర్క్ ఉండే ఇంటి దగ్గర, అందుకోసమే పిలుచుకున్నాం బాత్రూంలో కొంచెం అట్లా చిల్లర పనులు ఉంటే. ఇప్పుడు ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా అది అయిన తర్వాత మా ఆయనకి అడిగాను నేను, పని అయిపోయింది కదా ఇది చేపించండి ఎట్లా అని చెప్తే, బట్టలు ఉతికేకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, నీ బట్టలు చాలా గలీజ్గా అయిపోతూ ఉంటాయి, ఉతకాలంటే మిషన్లో ఇడిగేలేదు అని చెప్తే మా ఆయన అయితే ఇంక సరేలే అని చెప్పేసి 4 సంవత్సరాలకైతే నా కోరిక అయితే తీరింది చూడండి. ఇప్పుడైతే ఇదైతే రెడీ చేసేస్తున్నారు. పక్కనే తొట్టి లాగా కావాలన్నాకి, తర్వాత బకెట్లో నీళ్ళు పట్టుకొని ఉతకాలంటే కాదు కదా, బకెట్లు నిండు బకెట్ నీళ్ళు తీసుకొని అలా ఉతకల్లా జాలిచ్చల్లా అంటే అది కూడా ఒక పనే కదా. కాలు తర్వాత ఇట్లా వంగి అంత జాలిచ్చేకి అంత కాలు నొప్పిస్తుంది అని చెప్పేసి ఇట్లయితే మా ఆయన అయితే చేపిస్తున్నారు. ఇంకా అంత ముందు రోజు అయితే ఒక బేల్దారు కూల్మన్స్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు అయితే తొట్టి అయితే నీట్గా కట్టలేదు, అందుకోసమని ఇంకా పొద్దున్నేకి వేరే బేల్దారు కూలోళ్ళు వచ్చినారు. వీళ్ళు వచ్చేసి ఇంకా మా ఆయన వచ్చి ఇది బాగలేదు, తొట్టి బాగా కట్టలేదు అని చెప్పేసి దీన్ని ఆ సైడ్ ఉండేటివి సిమెంట్ ఇటుకలతో వద్దు, ఇది ప్లేస్ సాల్కొస్తుందని చెప్పేసి ఇది సిమెంట్ ఇటుకలంతా తీసేసి ఇవి ఉంటాయి కదా నాటి ఇటుకలు, దీంతో అయితే నంబర్ ఇటుకలతో ఈ తొట్టి కడితే నీట్గా పెద్దగా వస్తుంది, లేదంటే చిన్నగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లయితే కట్టేస్తున్నారు చూడండి. ఆ సిమెంట్ ఇటుకలు పీకేసి నాటి ఇటుకతో కడతా ఉన్నారు, చాలా బాగా వస్తుంది ఇప్పుడైతే. అప్పుడైతే చిన్నగా ఉండేది, కొంచెమే కొంచెం ఒక అర్ధ బిందెకి నీళ్ళు పట్టేది అంతే. ఇప్పుడైతే చూడండి ఎంత పెద్దగా అయితే పడుతుంది కదా, ఒక 3 బిందెలు నీళ్ళు పడతాయి మనకి, జాలిచ్చేకి ఉతికేకి ఎంత బాగా సరిపోతుంది. ఇంకా కాంకర అయితే వేసేస్తున్నారు చూడండి, పైన స్లాబ్ వస్తుంది కదా మనకు ఉతికేకి, అక్కడికైతే ఇది ఇట్లా వేపిచ్చేస్తా ఉన్నారు. అందరూ అయితే అక్క చాలా బాగా చేపిస్తున్నారు, అక్క బాగుంది, ఇట్లయితే మోకాలు నొప్పులు ఉండే వాళ్ళకైనా నడాల నొప్పులు అట్లంతా ఉంటాయి కదా, పాపం కూర్చొని కొంతమంది లావుగా ఉంటారు కదా, కూర్చోంటే పాపం ఉతికే కాయలేదు లేసేకి, అట్లా వాళ్ళకైతే చాలా బాగుంటుంది అక్క ఇట్లా, అది నువ్వు మంచి పని చేస్తున్నావు అక్క, నువ్వు ఎట్లా ఇబ్బంది పడతా ఉంటావు కాదు కదా, కాలు పాపము చాలా ఇబ్బంది పడతా ఉంటావు, అందుకోసమే ఇట్లయితే నీట్గా చేపిచ్చేస్తున్నారు చూడక్క. ఇట్లయితే ఉంటుందండి, ఇట్లా చేసేస్తున్నారు, అంతా ప్లాస్టింగ్ చేసేస్తూ ఉన్నారు ఇప్పుడైతే. ఇదంతా ఒక రోజుకే అయిపోవాల్సిండేది ఇది. ఇదైతే చూడండి పైపు, ఈ తొట్టిలకైతే పైప్ పెట్టేస్తున్నారు. మనం నీళ్ళు ఇడ్చుకుంటాం కదా, జాలిచ్చిండే ఉతికిండేవన్నీ వదిలేసి దీనికి ట్యాప్ వేయాలి, ఇంకానా ట్యాప్ అయితే వేయలేదు చూడండి. ఇట్లే అయితే బాగుంటుంది అనుకున్నాను నేనైతే. ట్యాప్ అయితే సార్కి మనము నీళ్ళు వదిలేవడంతా దానికి కుళాయి వేస్తాం కదా, అప్పుడైతే నీళ్ళు వదలాలన్నాడు సన్నగా వస్తూ ఉంటాయి. ఇట్లయితే అట్లా ఓపెన్ చేసేస్తే ఒకటి ఏందన్నా పెట్టేసి పేపర్ అట్లా, ప్లాస్టిక్ పేపర్ అట్లా పెట్టేసి పైప్లకు నీళ్ళు వదిలేస్తే నీట్గా అయితే వెళ్ళిపోతా ఉంటాయి. ఇట్లా కొలాయి కూడా వేస్తున్నారు. ఇంక కొలాయి పక్కనే ఉంది కాబట్టి పైప్ వేసేసి నేను ఇట్లా పైప్లో నీళ్ళు ఇడ్చుకొని వేస్తాను. ఇంకా వచ్చేసి చూడండి, తొట్టి కూడా అయిపోయా. ఇది తొట్టి కట్టేసేసి అంతా కింద బెడ్డింగ్ అంతా వేసేస్తున్నారు. దానికేనో కంకరన సిమెంట్ కలుపుకొనేసి బాగా నీట్గా వేస్తున్నారు. చూసారు కదా, ఇట్లయితే నీట్గా బాగుంటుంది. ఇప్పుడైతే మా ఆయన బట్టలు బాగా తెల్లగా ఉతికేయాలని బాగా నాకైతే ఇష్టంగా ఉతికేస్తాను. ఇన్ని రోజులైతే చాలా బాధపడేదాన్ని నేను. చూసారు కదా, ఏదైనా అంతే, చేత అయితేనే, చేత కాకున్నప్పుడు వేరే వాళ్ళని నమ్ముకుంటే మనకు అసలు వాళ్ళు నీట్గా పని చేసిరు. మన చేత అయ్యేటప్పుడే మనం చేసుకోనాలి ఏదైనా కానీ అంతే. ఇంకా వచ్చేసి ఎవరిని నమ్ముకోకూడదు అని చెప్పేసి ఇట్లయితే చేపించేస్తాం. చూసారు కదా, ఇదైతే అయిపోయింది బట్టలు ఉతికేకి స్టాండింగ్. ఇది మనకి బాగా నీట్గా చాలా బాగుంటుంది. పక్కన తొట్టియా ఇట్లా నిలబడుకొని ఉతికేకి అంతా బాగుంటుంది. ఇట్లయితే మాది రోడ్డు పక్కనే ఇల్లు ఉండేది. అంతా వాకింగ్ వచ్చేవాళ్ళు అంతా కూడా అక్క చాలా బాగుంది అక్క, చాలా బాగా చేపించినారు అక్క అని చెప్పేసి అందరూ అంటా ఉన్నారు. చూసారు కదా, ఇది వెనకాల కూర్చోనేకి, నిలబడుకొని కాళ్ళు నొప్పిస్తుంది కదా, ఎక్కువసేపు నిలబడుకున్నా కూడా కాళ్ళు నొప్పిస్తుంది. అందుకోసమేనే ఇంక కూర్చోనేకి ఒకటి పీటలాగా చేస్తున్నారు దిండ. అది కూడా అయిపోయింది. చూసారు కదా, ఇదైతే ఇట్లా అయిపోయింది మాకు బట్టలు ఉతికేకైతే. ఇది బాగా స్టాండింగ్ దిండు అయితే ఇట్లా అయిపోయింది. ఇంకా వచ్చేసి నేను అప్పుడే ఉతికేసాను కదా ఫస్ట్. నేను ఉతికేసిన తర్వాత నీళ్ళన్నీ నానిండేటివి ఉతికిండేటివి అన్నీ వదిలేస్తూ ఉన్నాను. ఒక రెండు సార్లు అట్లా జాలిచ్చేస్తే బాగా నీట్గా అయిపోతాయి బట్టలు, బాగా మంచిగా బాగా గమ్ము ఉంటాయి బట్టలు. తర్వాత వచ్చేసి బాగా వైట్గా ఉంటాయి, మరకలు ఉండేవి కూడా పోతాయి. ఇట్లా చేస్తున్నాం అనుకోండి, ఏమైనా కానీ చేతిలో చేసే పనే మనకి ఏదైనా అంతే. చేతిలో చేసి మన పని మనం చేసుకుంటేనే మనకి తృప్తిగా ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరైనా చేసి ఇచ్చినా కానీ అసలు తృప్తి అనేదే ఉండేది. వేరే వాళ్ళు ఉతికిచ్చినా కూడా నాకు అస్సలు నచ్చేదే కాదు. ఇప్పుడైతే నాకు మనసు ప్రశాంతంగా ఉంది. మా ఆయన బట్టలు నా చేతులతో నేనే ఉతికి నేనే ఇట్లా చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో బట్టలు. చూసారు కదా, చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది ఇట్లయితే. ఇంకా మా ఆయన బట్టలు బాగా నీట్గా తెల్లగా వేసి పంపిస్తాను. బయటకు పోయేటప్పుడైతే తెల్లగా ఉంటాయి బట్టలు. ఎన్ని రోజులు బాధ అనిపించేది మా ఆయన వేసుకుంటే. ఇంకొక రెండు సార్లు అట్లా జాలిచ్చేసి దీనిపైనే వదిలేస్తే కొంచెంసేపు అట్లా పెట్టేసేసి, ఒక బకెట్ తీసుకోలేదు, ఒక టబ్బు తీసుకోలేదు నేను ఉతికేకి, దీంట్లోనే నీళ్ళు ఇడ్చుకొనేసి దీంట్లోనే ఉతుకుతాను. చూసారు కదా, ఇట్లయితే ఉంటుంది. చూడండి, బేల్దారు ఇట్లా చేసేది చూడండి, ఆరేస్తున్నాను. నీట్గా ఉండే బట్టలు బాగా తెల్లగా ఉండే. మీరు కూడా అంతే, ఇలా కావాలంటే ఇలా చేపించుకోండి. ఎవరైనా చేతగాని వాళ్ళు ఉంటే, కాళ్ళ నొప్పులు అట్లంతా ఉంటే, నడాల నొప్పులు అట్లా ఉండే వాళ్ళు అయితే ఇట్లా చేపించుకోండి, చాలా నీట్గా ఉంటుంది. సిమెంట్ ఇటుకలతో అయితే తొందరగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.